నెమ్మది వీరబాబు పదకొండు వార్డు కౌన్సిలరు. మంచిగానే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు నేను ఉండబట్టికి దరిద్రానికైనా ఒక నలభై సంవత్సరాలు నేను పుట్టిన కానించి మా తాత ముత్తాత కానుంచి కూడా మా అయ్య కానించి కూడా మేమంతా కాంగ్రెసే. మంచిగా అనుకున్న పథకాలు చేస్తూనే ఉంటారు. మంచిగా కాంగ్రెస్ అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కాంగ్రెస్ కష్టపడి గెలిపిస్తూనే ఉంటున్న. ఏ వార్డు నెంబర్తో సహా వార్డు ఈ గూడెన కోరబండ నుంచి ఒక సర్పంచ్ కూడా ఆయన కూడా ఆయన కూడా రెండు లక్షలు నా చేతి నుంచి అదనం వేసుకొని ఆయన గెలిపించడం జరిగి తిరగటం అయ్యాల పొలం కాడికి కూడా పోకుండా నిలబడి పని చేయించి ఆ వ్యక్తిని గెలిపించిన దాకా నిద్రపోకుండా ఉండి వాళ్ళని గెలిపించినాకనే మళ్ళీ నా పనులు నేను చేసుకునేది. కాంగ్రెస్ మంచిగానే చేసింది, మంచి పథకాలు ఇచ్చింది, అనుకూలంగా కంట్రోల్ కంట్రోల్ బియ్యం సన్న బియ్యం ఇచ్చారు. అదేవిధంగా మళ్ళీ కాంగ్రెస్లో కానీ ఇప్పటి నుంచి కానీ కొట్టుకుని కానీ మేడం కానీ సారు కానీ మంచి అభివృద్ధి పనులు చేసిర్రు. వచ్చిన కానించి నాకు రెండు మూడు రోడ్లు ఇచ్చిర్రు, డ్రైనేజ్ ఇచ్చిర్రు, పనులు చేసి పెట్టిన అది సార్.
సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. మరి కార్యకర్తల సమస్యలు ఏమున్నాయి? ఒక పార్టీ ఒక ఒక ఎస్సీ నాయకుడిగా మీ సమస్యలు ఏమున్నాయి?
ఎస్సీ నాయకుడు అంటే మేమైతే చేయబడి కానీ ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెసే. ఇక్కడ కోరబండ్ల మాత్రమే ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెసే వెళ్తుంది. కాంగ్రెస్ పక్కా కాంగ్రెస్ ఉన్న మాల మాదిగోలైనా కానీ గౌన్లైనా కానీ మా పదకొండో వార్డు కాంగ్రెస్కే ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు. దేవి వచ్చినా కానీ అన్నిటికీ మేము ఉన్నాం, సహకారం చేస్తున్నాం, పైపు లైన్ వేసినాం, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చినాం. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి కూడా ఎవరు నా పని చేయలేదు. నేను వచ్చిన పదకొండు వార్డులో నా సొంత నా పొలం బోరు వేసి ఇంటింటికి నీళ్ళు ఇప్పించిన.
సార్, ఇప్పుడు మరి మేడం కావచ్చు, సార్ కావచ్చు, మరి కార్యకర్తగా మీతోటి ఎలా ఉంటారు? మీకు ఎట్లా పలకరి పలకరింపులు కానీ మీకు ఏదైనా సమస్యలు పరిష్కరించడం కానీ?
నాకు మేడమైనా సార్ అయినా మంచిగానే ఉంటారు, అనుకూలంగా ఉంటారు. మేడానికైనా కానీ సార్కైనా మే సార్ ఫస్ట్ నిలబడకా నుంచి ఇక్కడ నుంచి వచ్చినప్పుడు నా ఎడ్ల బండ్లతో కట్టించి నా సొంత ఖర్చులు పెట్టుకొని ఆయన ఊ మంచిగా ఊరేగించి గెలిపించి ఊరేగింపించేది. మేడాన్ని కూడా మొన్న మూడు వందల యాభై బస్తాలు అమ్మి నా సొంత డబ్బులు మేడాన్ని పెట్టి నా ఎడ్లను కూడా పాలే సంత ద్వారా పోయి అమ్మిచ్చి తీసుకొచ్చి హైదరాబాదు నుంచి వచ్చిన జనం ఓట్లేయడానికి వాళ్ళకు కూడా నా డబ్బులు పెట్టుకొని వాళ్ళని సహకారం చేసి ఛార్జీలు డబ్బులు ఇచ్చి పంపించి మేడాన్ని నా వార్డులో అందరికన్నా మెజార్టీగా వార్డు మీద ఓట్లు వేయించి తెల్లవారు నిద్రాహారం లేకుండా చేసి మంచిగా వాళ్ళకి ఓట్లు వేయించి మేడాన్ని గెలిపించినండి.
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. మరి పథకాలు ఎలా అమలు అవుతున్నాయి? ఇక్కడ ప్రజల్లో మన పాలన మీద ఏమనుకుంటున్నారు?
సారు మంచిగానే అనుకుంటారు, అనుకూలంగా బస్సులు పెట్టారు, సన్న బియ్యం ఇచ్చారు, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఎత్తుర్రు, మంచిగానే అనుకూలంగా ఉందండి. కాంగ్రెస్ పాలన బ్రహ్మాండంగా నడుతుంది. మళ్ళీ రాబోయే కాలం కూడా మళ్ళీ కాంగ్రెసే గెలిచిద్ది.
పక్కా
సార్, ఇప్పుడు మరి ఇంతకుముందు మీరు కౌన్సిలర్గా పోటీ చేశారు. మరి వచ్చే ఎన్నికల్లో మీకు ఏదైనా అవకాశం వస్తే మళ్ళీ పోటీ చేస్తారా లేకపోతే?
చేస్తాను, నేను మళ్ళీ చేస్తా. నాకు అంతా అనుకూలంగానే ఉంది మేడం సారు. వాళ్ళ సహకారంతో సహకారంతో చేస్తే మళ్ళీ నేను పోటీ చేయగలుగుతా. సరే సారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ పద్మావతి గారు కానీ, మా మేడం కానీ, మా సారు కానీ, మా అమ్మ మా అయ్య కానీ మంచిగా కష్టపడి మంచిగా నాకు అనుకూలంగా పనిచేస్తారు. నేను కాంగ్రెస్ నాయకుడిని వాళ్ళు నిలబెట్టారు, నిలబెట్టినా నాకు టికెట్ ఇచ్చారు. నేను కష్టపడి గెలిచిన సారు మంచిగా, మేడం మంచిగా పనిచేస్తారండి. పుట్టినరోజు కార్యక్రమంలో మన కోల తరపున కానీ మా నాయకులు మేమందరం కలిసి సార్కు మేడానికి కలిసి మంచిగా మంచిగా సహకారం చేసి మంచిగా సన్మానం చేస్తామండి. మన ఎమ్మెల్యే గారు కానీ మేడం గారు కానీ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు.